Welcome to special analysis. నేను ర‌మా మండ‌వ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం, కూతురు శ్వేత కోసం లైన్ క్లియర్ చేస్తున్న kesineni Nani అని చెప్పేసి నేను టైటిల్ పెట్టున్నాను. ఈ టైటిల్ గురించి ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నాం. మనం చూసినట్లయితే kesineni Nani ఒక డిఫరెంట్ క్యారెక్టర్. ఆయన ఎప్పుడు కూడా అటు పాలిటిక్స్లో ఉన్నా, పాలిటిక్స్కి దూరంగా ఉన్నా, either in position or opposition ఆయన ఎప్పుడు కూడా వార్తలోనే ఉంటూ ఉంటారు. అలాంటి kesineni Nani మొన్నటి ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ తరఫున ఎంపీగా పోటీ చేశారు, విజయవాడ ఎంపీగా. దానికంటే ముందు కొన్ని కీలక పరిణామాలు జరిగాయి, వాటి గురించి కూడా మనం చెప్పుకుందాం. ఆ తర్వాత చూస్తే ఆయన ఆల్మోస్ట్ రాజకీయ సన్యాసం చేస్తానంటూ కూడా నిర్ణయం తీసుకున్నారు. నిర్ణయం తీసుకున్నప్పటికీ ఎప్పుడు కూడా అటు చిన్ని లాంటి వాళ్ళని ఆయన అవినీతి ఆరోపణల పేరుతో ఆయన టార్గెట్ చేయడం కానీ, అదేవిధంగా ప్రభుత్వాన్ని అలర్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏదో ఒక రూపంలో ఆయన వార్తల్లోనే ఉంటున్నారు అటు సోషల్ మీడియా వేదికగా. ఈ క్రమంలోనే తన కూతురు శ్వేత రాజకీయ భవిష్యత్ మీద ఆయన సీరియస్గా ఫోకస్ పెట్టారన్న ప్రచారం జరుగుతోంది. అందుకు దాన్ని ఎండార్స్ చేస్తున్న విధంగా ఈ మధ్యకాలంలో శ్వేత అప్లిఫ్ట్ అవుతూ ఉన్నారు రాజకీయాల్లో. తన తండ్రి కాన్స్టిట్యున్సీ అయినా, అదే గతంలో ఆయన కాన్స్టిట్యున్సీ అయిన విజయవాడ ఎంపీ పరిధిలో కొన్ని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల్లో ఆమె చాలా సీరియస్గా ఫోకస్ పెట్టారు, పర్యటిస్తూ ఉన్నారు. స్థానికంగా గొల్లపూడి లాంటి చోట్ల ఏమైనా ఇష్యూస్ ఉంటే స్థానిక ప్రజలు ఎవరన్నా, వాళ్ళ ఫాలోయర్స్ ఎవరన్నా ఇష్యూస్ని తమ దగ్గర తీసుకొస్తే ఆవిడ స్వయంగా వెళ్ళి వాటిని పర్సూ చేస్తూ వాటిని సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తమ దగ్గరికి తాము రాజకీయంగా దూరంగా ఉన్నామని వాళ్ళు చెప్తున్నా చాలామంది వాళ్ళ ఫ్యామిలీ వైపు చూస్తూ ఉన్నారు. తమ దగ్గరికి వచ్చే వాళ్ళని వాళ్ళు హక్కును చేర్చుకోవడం కానీ, వాళ్ళందరికీ ఏదో ఒక భరోసా కల్పించడం కానీ చేస్తూ ఉన్నారు. సో తాను రాజకీయాల్లో కీలకంగా లేకపోయినా, తాను రాజకీయాలకు దూరంగా ఉన్నా తన కూతురు శ్వేతాన్ని మాత్రం ఏదో ఒక రకంగా నాని ఈరోజు లైమ్లైట్లో ఉంచుతూ ఉన్నారు. ఈ క్రమంలోనే నెక్స్ట్ ఎలక్షన్ నాటికి తాను అన్నట్టుగా రాజకీయాలకు దూరమైన తన కూతురు శ్వేతాన్ని రాజకీయాల్లో అప్లిఫ్ట్ చేసే విధంగా నాని ప్లాన్ చేస్తున్నారు, ఆమెకు రూట్ క్లియర్ చేస్తున్నారు అన్న చర్చ బెజవాడ రాజకీయాల్లో చాలా సీరియస్గా జరుగుతోంది. అయితే దీనికి ప్రీఫేజ్లో కొన్ని అంశాలు కూడా ఇక్కడ మనం డిస్కస్ చేయాలి. ఈరోజు kesineni Nani అనడంతోనే మన కేశినేని ట్రావెల్స్ గుర్తొస్తాయి. ఒక మంచి తన ఫ్యామిలీ నుంచి ఆ బిజినెస్ తనకు వచ్చిన ఆయన కూడా దాన్ని సక్సెస్ బాట పట్టించే ప్రయత్నం చేశారు. అలా కేశినేని ట్రావెల్స్ అధినేతగా నానికి ఎక్స్పోజర్ వచ్చింది. ఆయన రాజకీయంగా అరంగేట్రం చేయాలనుకున్నప్పుడు ప్రజారాజ్యం పార్టీని అందుకు వేదికగా నిర్ణయించుకున్నారు. అయితే అటు చిరంజీవితో కూడా మంచి యాక్సెస్ ఉండింది ఆ రోజున ఆయనకి. ప్రజారాజ్యం పార్టీలో కొంత బెటర్ ఎక్స్పీరియన్స్ కారణంగా ఆయన ఆ పార్టీని వీడి టీడీపీ వైపు చూసే ప్రయత్నం చేశారు. చంద్రబాబు నాయుడు 2014 కంటే ముందు, అంటే రాష్ట్ర విభజన సమయంలో వస్తున్నా మీకోసం పాదయాత్ర చేస్తే ఆయనతో కలిసి kesineni Nani అడుగులో అడుగు వేశారు. అంతేకాదు చంద్రబాబు నాయుడుకు ఒక ప్రిశిష్యుల్లాగా కూడా మారిపోయారు. అందుకే విజయవాడ టికెట్ నానికి ఇస్తానని హామీ ఇచ్చారు చంద్రబాబు నాయుడు. ఈ క్రమంలోనే అక్కడ గతంలో ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన వంశీని తీసుకెళ్లి గన్నవరం పంపించారు. సో నానికి రూట్ క్లియర్ చేశారు. 2014లో నాని ఫస్ట్ టైం విజయవాడ నుంచి ఎంపీగా పోటీ చేసి ఎంపీ అయ్యారు. పార్టీ అధికారంలోకి వచ్చింది. తర్వాత 5 ఏళ్ల పాటు అటు ఎలాగైతే టీడీపీ తరపున గెలిచిన ఎంపీలు ఎన్డీఏతో విభేదాల కారణంగా ఎన్డీఏ నుంచి బయటకు వచ్చిన తర్వాత చాలా స్ట్రాంగ్గా తమ వాయిస్ వినిపించాల్సిన సందర్భం వచ్చింది. ఒక రామ్మోహన్ నాయుడు, ఒక గల్లా జయదేవు అలా తమ వాయిస్ వినిపిస్తూ ఏపీ ప్రజల తరపున అంత సీరియస్గా ఆ రోజు మోడీని నిలదీసిన పరిస్థితి ఉంది.
అయితే ఇదే సమయంలో చూస్తే kesineni Nani లాంటి వాళ్ళు వాళ్ళ స్థాయిలో తను వాయిస్ వినిపించకపోయినా బట్ నియోజకవర్గాన్ని ఎప్పుడు కూడా వార్తల్లో ఉంచేవాళ్ళు ఆయన. విజయవాడ కానీ విజయవాడ ఎంపీ పరిధిలో ఉన్న అన్ని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల్లో ఆయన పూర్తి స్థాయిలో ఓన్ చేసుకునే ప్రయత్నం చేశారు. దుర్గా ఫ్లైఓవర్ దగ్గర నుంచి కొండపల్లి బొమ్మల కేంద్రాన్ని పూర్తి స్థాయిలో రీవ్యాంప్ చేయడం దాకా అనేక అంశాల మీద నాని ఫోకస్ పెట్టేవాళ్ళు. ఎంపీ ల్యాడ్స్ నిధులు తెప్పించడం దగ్గర నుంచి అటు బీజేపీ నేతలతో, బీజేపీ మంత్రులతోని మాట్లాడి చాలా అంశాలని తన కాన్స్టిట్యున్సీకి అనుకూలంగా మార్చుకోగలిగారు. అలా అటు గడ్కారీతో సన్నిహిత సంబంధాలు కానీ, రతన్ టాటాతో సన్నిహిత సంబంధాలు కానీ, అలా నాని డెవలప్మెంట్ యాక్టివిటీస్లో నానిని కొట్టేవాళ్లే లేరు అడ్మినిస్ట్రేషన్లో కానీ అన్న పేరు తెచ్చుకున్నారు ఆయన ఇండివిజువల్గా. సో ఒక ఓన్ ఇమేజ్ క్రియేట్ అయింది. ఆ ఇమేజే 2019లో కూడా ఆయన గెలవడానికి కారణమైంది. మొత్తం టీడీపీ నుంచి గెలిచిందే ఆ రోజు ముగ్గురు ఎంపీలు, ఏదైతే జగన్మోహన్ రెడ్డి వేవ్లో ఒక్క ఛాన్స్ వేవ్లో ఆ ముగ్గురు ఎంపీల్లో ఒకరు kesineni Nani. అయితే గెలిచిన తర్వాత గల్లా జయదేవ్ని చంద్రబాబు నాయుడు పార్లమెంటరీ పార్టీ నేతగా చేయడం కానీ, ఇక అలాంటి కొన్ని కీలక అంశాలు వచ్చాయి. ఈ క్రమంలోనే ఆయన టీడీపీతోని చంద్రబాబు నాయుడుతోని విభేదిస్తూ వచ్చారు. ఇక తన కూతురు శ్వేతాని మేయర్ చేయాలని ఆయన ఒక అంచనాతో ఆమెను కార్పొరేట్గా గెలిపించుకున్నారు. టీడీపీలో కొంతమంది నేతలే తన కూతుర్ని మేయర్ కాకుండా అడ్డుకున్నారని చెప్పేసి అప్పటి నుంచి టీడీపీ మీద ఆయన కొంత ఒక గ్లెడ్జిని అయితే పెంచుకున్నారు. ఈ క్రమంలో with in the box discuss చేయాల్సిన అంశాన్ని ఎన్నోసార్లు out of the box discuss చేస్తూ వార్తల్లో ఉండేవాళ్ళు ఆయన. ఆయన బిహేవియర్, నాని బిహేవియర్ కొన్నిసార్లు ముక్కుసూటిగా వెళ్తాను, ముక్కుసూటితనంతో మాట్లాడతాను అని ఆయన బిహేవియరు పార్టీ కూడా ఇబ్బంది కలిగించిన సందర్భాలు ఉన్నాయి. దాన్ని ఎక్కడ కూడా నాని రీకాల్ చేసుకోవడానికి ప్రయత్నం చేయాల. వాళ్ళ పార్టీకి ఆయనకి మధ్య వచ్చిన గ్యాప్ను పూర్తి స్థాయిలో చెరిపేయాలని కూడా అటు లోకేష్ లాంటి వాళ్ళు అనుకున్నారు. ఈ క్రమంలోనే శ్వేత వివాహానికి కూడా ఫ్యామిలీ మొత్తం రావడం జరిగింది. అయినా సరే నాని ఆ గ్యాప్ను మెయింటైన్ చేస్తానే వచ్చారు. ఇదే సమయంలో పార్టీ కూడా ఆయన బ్రదర్ అయిన చిన్నిని ప్రమోట్ చేస్తూ వచ్చింది. సో ఇవన్నీ కూడా ఈ ల్యాప్సెస్, ఈ గ్యాప్స్ అన్నీ కూడా నాని అసహనానికి కారణమయ్యాయి. ఆ అసహనమే ఆ తర్వాత ఆయన ఓవర్ కాన్ఫిడెన్స్కి కూడా కారణమైంది. ఈ ఓవర్ కాన్ఫిడెన్స్తోనే ఆయన పార్టీ అధిష్టానం మీద ఏకంగా తిరుగుబాటుకే రెడీ అయ్యారు. అది గుర్తించిన పార్టీ ఆయన పక్కన పెట్టింది. ఈ క్రమంలోనే విత్ ఇమీడియట్ ఎఫెక్ట్ ఆయన జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఆ పార్టీ కండువా కప్పుకొని with immediate effect Jaganmohan Reddy ఆయనకు ఎంపీ టికెట్ అనౌన్స్ చేశారు. విజయవాడ ప్రజలు తన్ను జెండా లేకపోయినా గెలిపించుకుంటారు అనే ఓవర్ కాన్ఫిడెన్స్ నుంచి వైఎస్ఆర్సీపీ జెండాతో ఆయన పోటీ చేయడం జరిగింది. జనం ఓడగొట్టారు. చిన్నిని అభ్యర్థిగా పెడితే టీడీపీ చిన్ని ఎంపీగా గెలవడం జరిగింది. ఈ పరిణామాల తర్వాత తాను రాజకీయ సన్యాసం చేస్తున్నానంటూ కూడా నాని రాజకీయాలకు దూరంగా ఉన్నారు. కానీ బట్ అనేక కీలక అంశాల్లో ఆయన వార్తలోనే ఉంటా ఉన్నారు. చంద్రబాబు నాయుడు బర్త్డే సందర్భంగా విషెస్ చెప్పడం మొదలుకొని మోడీ బర్త్డే విషెస్ చెప్పడం దాకా అనేక కీలక అంశాల్లో నాని ఎప్పుడూ వార్తల్లో నిలుస్తూ ఉన్నారు. ఇది ఒక ఎత్తు అయితే, మరోవైపు తన తమ్ముడైన చిన్నిని ఏదైతే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని చేయడం కానీ, పార్లమెంట్లో కొన్ని కీలక బాధ్యతలు కానీ, ప్రభుత్వం తరపున అటు లోకేష్తో ఆయన చాలా సన్నిహితంగా ఉండే విధానం కానీ, ఇవన్నీ కూడా నాని ఎప్పటికప్పుడు ఎక్స్పోజ్ చేస్తూ వస్తున్నారు. That Ursa clusters విషయంలో నా చిన్ని కేటాయించిన భూమి కానీ, అదేవిధంగా చాలా అంశాల్లో అటు రాజకేశిరెడ్డి లాంటి వాళ్ళతో చిన్ని ఫ్యామిలీకి ఉన్న సత్సంబంధాలను కానీ ఎప్పటికప్పుడు నాని ఎక్స్పోజ్ చేస్తూ అటు చిన్నీని, చిన్ని ద్వారా కూటమి ప్రభుత్వాన్ని, టీడీపీని కూడా ఇబ్బంది పెడతా వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఎప్పుడు కూడా ఈ విధంగా ఆయన చర్చనీయాంశం అవుతూనే ఉన్నారు. అయితే ఇదే సమయంలో టీడీపీ క్యాడర్లో చిన్నీని కంపేర్ చేస్తే నాని మీద కొంత సానుకూల వాతావరణం ఉంది. కాన్స్టిట్యున్సీలో ప్రజలను ఓన్ చేసుకుంటారని, కాన్స్టిట్యున్సీ అభివృద్ధి మీద ఆయన ఎక్కువగా ఫోకస్ పెడతారని, అవసరమైతే తన సొంత జేబులో డబ్బులు ఖర్చు పెడతారని ఒక ఇమేజ్ ఉండింది నాని మీద. సో ఆ సాఫ్ట్ కార్నర్ ఇప్పటికే ఉంది నాని మీద. ఆయన ఒకవేళ వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేసి ఓడిపోయినా రాజకీయాల నుంచి తప్పుకోకుండా ఉండాల్సిందే అన్న సాఫ్ట్ కార్నర్ ఉంది ఆయన మీద. ఈ క్రమంలోనే నాని మళ్ళా రాజకీయాల్లో యాక్టివ్ అవుతారన్న చర్చ చాలా రోజులుగా ఉంది. అయితే ఈ విషయం మీద ఆయన ఎండార్స్ చేస్తూ ఎక్కడ కూడా ఒక ప్రకటన అయితే చేయలేదు. అయితే అట్ the same time ఆయన కూతురు శ్వేత పూర్తి స్థాయిలో వార్తలకు ఎక్కుతా ఉన్నారు. అయితే ఒక 6 నెలల క్రితం కూడా ఆమె మళ్ళా వైఎస్ఆర్సీపీ తరఫున స్ట్రాంగ్ అవుతా ఉన్నారు, నెక్స్ట్ ఎలక్షన్స్ పోటీ చేస్తారని ప్రచారం జరిగినా దాన్ని ఖండించే ప్రయత్నం చేశారు. శ్వేత అండ్ టీం కానీ, నాని అండ్ టీం కానీ దాన్ని ఖండించే ప్రయత్నం చేశారు. కానీ ఇటీవల కాలంలో చూస్తే అటు శ్వేత లాంటి వాళ్ళు చాలా సీరియస్గా విజయవాడ ఎంపీ పరిధిలోని కాన్స్టిట్యున్సీస్లో ఫోకస్ పెడతా ఉన్నారు. కొన్ని డెవలప్మెంట్ యాక్టివిటీలో ఆమె యాక్సెసిబిలిటీ పెంచుకుంటా ఉన్నారు, జనంతో కూడా మమేకం అవుతా ఉన్నారు. సో ఈ క్రమంలోనే తాను రాజకీయాల నుంచి విరామం తీసుకుంటున్నట్టు ఆ ప్రకటనకే కట్టుబడిన నాని నెక్స్ట్ ఎలక్షన్ నాటికి తన కూతురు శ్వేతాని ఆయన అప్లిఫ్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తన కూతురు శ్వేతకి రూట్ క్లియర్ చేస్తున్నారన్న ప్రచారం జరుగుతోంది. బట్ పార్టీ ఏదనేది ఆయన వైఎస్ఆర్సీపీలో కూడా లేరు ప్రజెంట్, ఎందుకంటే ఆ పార్టీ నుంచి తప్పుకొని రాజకీయ సన్యాసం అన్నారు. సో అలానే టీడీపీ కూడా ఆయన కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంది. మరోవైపు బీజేపీతో కూడా ఆయన సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. మరి పార్టీ ఏదైనా సరే ఈసారి ఎన్నికల్లో శ్వేతాని పూర్తి స్థాయిలో రాజకీయ రంగంలోకి తీసుకొచ్చేందుకైతే నాని ఎఫర్ట్ పెడతా ఉన్నారు. సో అందుకే ఇప్పుడు శ్వేత బెజవాడ రాజకీయాల్లో టాక్ ఆఫ్ the politics అయ్యారంటే అతిశయోక్తి కాదు.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.